శివరాత్రిని పురస్కరించుకుని విజయవాడలో శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన విజయవాడ పాత శివాలయంలో తెల్లవారుజామున రెండు గంటల నుంచి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. శివాలయాలు అన్ని శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఇక విజయవాడ పాత శివాలయం నుంచి మరింత సమాచారం మా ఏపీ బ్యూరో క్రాంతి అందిస్తారు.
హిందువుల ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుంచి కూడా శివయ్యని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున శివాలయాలకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న శివాలయాన్ని కూడా భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్న వన్ టౌన్ పాత శివాలయంలో ఉన్నాం. తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ లైన్ లో వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇక మహాశివరాత్రికి సంబంధించి ప్రతి నెల కృష్ణ చతుర్థి మాసంలో శివరాత్రి వస్తూ ఉంటుంది. ఆ వేళ కూడా అటు స్వామివారికి పూజలు చేసినప్పటికీ కూడా మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైంది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా కూడా పరమ పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందంటూ కూడా భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అటు పూలు ఫలాలతో శివుని పూజిస్తారు. ఈ రోజు ప్రతి దేవాలయము కూడా శివాలయం అన్ని కూడా కిక్కిరిసి ఉంటాయి. ఇక శివాలయాల సంగతి చెప్పనవసరం ఏం లేదు. దీంతో పాటు భక్తుల పాలిట కల్పతెరువుగా శివునికి ఈ విశిష్టత. ఈ రోజంతా కూడా ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారు. ఇక రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామ స్మరణతో మారుమోగుతూ ఉంటాయి. ఈ పర్వదినాన లింగాష్టమికి సంబంధించి ఈ ఈ రోజు శివ పంచాక్షరి జరపడం కూడా పాటు ఇక స్వామివారికి సంబంధించి కైంకర్యాలన్నీ కూడా జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఆలయ ఈవో ఉన్నారు. ఆయన్ని మరింత సమాచారం అనేది తెలుసుకుందాము. శివరాత్రి పర్వదినం భక్తులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఏ రకమైన ఏర్పాట్లు చేశారు
సార్? ఉదయం రెండున్నర గంటల నుండి స్వామి భక్తులకి స్వామివారి అభిషేకం మొదలుపెట్టాం సార్. ఇప్పటి వరకు సుమారు ఒక ఐదు వేల మంది స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేసుకుని ఉంటారు. భక్తులు కావాల్సిన క్యూ లైన్ ఏర్పాట్లు, అలాగే శానిటేషను, మంచినీళ్ళ సదుపాయం, అలాగే ఉచిత మెడికల్ క్యాంపు, ఫ్రీ ప్రసాదం అన్ని కూడా మేము ఏర్పాటు చేస్తాం సార్. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ కూడా క్యూ లైన్ స్టాగ్నేషన్ అవ్వకుండా ఎక్కడికక్కడ ఫ్రీగానే దర్శనం చేసుకుంటున్నారు సార్. మా డెప్యుటేషన్ స్టాఫ్ ఉన్నారు, అలాగే వాలంటీర్స్ ఒక నలభై మంది ఉన్నారు సార్. పైగా క్యూ లైన్స్ కూడా అక్కడ మనం మెయిన్ రోడ్ ఆర్చ్ గేట్ నుంచి కూడా అక్కడే టికెట్ కౌంటర్ కూడా అక్కడే పెట్టామండి. మళ్ళీ అది లేకుండా మళ్ళీ ఇక్కడ వచ్చి టికెట్ కౌంటర్ ఇబ్బంది అవుతుందని అక్కడ ప్రతి సంవత్సరం అక్కడే పెట్టారు. ఈసారి కూడా అక్కడే పెట్టడం జరిగింది సార్. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము జాగ్రత్తగానే చూసుకుంటున్నాం సార్.
అయితే శివరాత్రి అనగానే ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉంటారు భక్తులు, ఎంతో నిష్ఠతో రాత్రికి జాగారం చేస్తూ ఉంటారు. జాగారం చేసినప్పుడు శివాలయాల్లో కూడా వచ్చి భక్తులు జాగారం చేస్తూ ఉంటారు. అలాంటి భక్తులకి సంబంధించి ఇక్కడ ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, దాంతోపాటు భక్తులకి ఎలాంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు?
సార్? ఇప్పుడు జాగారం అంటే ఈ రోజు రాత్రికి జాగారం చేస్తారు సార్. స్వామివారి లింగోత్పకాలం పదకొండున్నరకి మూల విరాట్ స్వామికి అభిషేకం జరుగుతుంది సార్. దానికి కూడా ఐదు వందల ఒక రూపాయలు టికెట్ పెట్టాం. వాళ్ళు ఎవరైతే టికెట్ తీసుకున్నారో వాళ్ళకి లోన గర్భగుడిలో అంతరాలయంలో ప్రవేశం ఉంటుంది. వాళ్ళ గోత్రనామాలు చేస్తామండి. అలా వెయ్యి లీటరు వెయ్యి లీటర్ చెరుకును చెరుకు రసమును ఒక నూట ఎనిమిది లీటర్ ఆవు పాలతో కూడా ఈ రోజు అభిషేకం జరుగుతుంది సార్. అలాగే జాగారం చేసే వాళ్ళు అదే టైంలో మన కళ్యాణ కార్యక్రమం కూడా ఉంది సార్. స్వామివారికి మన అన్నదాన కమిటీ సత్రం వాళ్ళు వచ్చి స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేస్తారు సార్. అదే టైంలో మనకి ఇరవై ఐదు మంది వేద పండితుల చేత వేద పఠనం కూడా జరుగుతుంది సార్. అది ఇవాళ సాయంత్రం ఏడు గంటలకు మొదలవుతుంది సార్. రేపు ఉదయం ఏడు గంటల వరకు ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది సార్.
అది మొత్తంగా వచ్చే భక్తులకి సంబంధించి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఆలయంలో ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతోపాటు ఎంతో భక్తి నిష్ఠలతో స్వామివారిని ఈ రోజంతా ఉపవాసం ఉండి దర్శించుకునేందుకు భక్తులు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడంతో పాటు ఈ రోజు స్వామివారికి ఉపవాసం ఉండి సాయంత్రము అటు జాగారం చేస్తే పుణ్యఫలం కలుగుద్ది అనేది భక్తుల నమ్మకం. కాబట్టి ఈ స్వామివారి దర్శనము సకల పాపాల నివారణం అంటూ కూడా భక్తులు ప్రస్తుతం పెద్ద ఎత్తున శివాలయాలకు చేరుకుంటూ శివనామస్మరణతో శివాలయాన్ని కూడా మారుమోగుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ కిరణ్తో క్రాంతి, Raj News, శివాలయం నుంచి.